హాయ్ అండి అందరికీ. టీమ్ అంతా కలిసి ఎటో ప్లాన్ చేసిర్రు అనుకుంటున్నారు కదా! పెళ్ళికెళ్తున్నాం. కిరణ్ అన్న పెళ్ళికి. కిరణ్ అన్న ఎవలబ్బా అనుకుంటున్నారా? అదేనండి, మన రమ్య వాళ్ళకు ఇల్లు కట్టించిండు చూడండి, ఆ కిరణ్ అన్న పెళ్ళికే వెళ్తున్నాం. అంత పెద్ద హెల్ప్ చేసిండు. ఇక పెళ్ళికి వెళ్ళకపోతే ఎట్లుంటది? ఇక మేమైతే పెళ్ళికి వెళ్తున్నాం. మనోళ్ళైతే కిరణ్ అన్నకైతే ఫోటో ఫ్రేమ్ గిఫ్ట్ అయితే ప్లాన్ చేసిర్రు. ధర్మారంలోనైతే షాప్లో గిఫ్ట్ అయితే ప్యాక్ చేపించినాం. ఇక అంతలోనే సిరక్క కూడా వచ్చేసింది. మేమైతే కరీంనగర్ అయితే స్టార్ట్ అయినాం. మధ్యలోనైతే పకోడీ కూడా తీసుకున్నాం, ఆకలి అవుతుందని. పకోడీ తినుకుంటూ కరీంనగర్ అయితే కార్లో స్టార్ట్ అయినాం. మాకైతే కరీంనగర్ ఇక్కడ నుంచి ఫిఫ్టీ కిలోమీటర్స్ అయితే వస్తుంది. మధ్యలో మధ్యలో మంచిగా ముచ్చట్లు పెట్టుకుంటూ పకోడీ తినుకుంటూ కరీంనగర్ అయితే చేరుకున్నాం. కరీంనగర్లోని ఈ ఫంక్షన్ హాల్లోనైతే కిరణ్ అన్న పెళ్లి జరుగుతుంది. ఫంక్షన్ హాల్ ఎంట్రీలోనే ఇంత మంది ఉన్నారు చూడండి. మొత్తం కార్లు బండ్లతో మొత్తం ఫంక్షన్ హాల్ నిండిపోయింది. నేనైతే ఇంతమందిని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. బయటనే ఎన్ని కార్లు ఉన్నాయంటే ఇక లోపలికి పోతే ఇంకెంత మంది ఉంటారో చూద్దాం. ఇక ఎంట్రీలోనైతే డెకరేషన్ అయితే చాలా బాగా చేసిర్రు. మేము రాగానే రాకేష్ అన్న ఉన్న ఈ అన్న ఇద్దరు అన్నలు మమ్మల్ని మంచిగా రిసీవ్ చేసుకున్నారు. లోపలికి అయితే తీసుకెళ్ళారు. ఇక లోపల ఎట్లుంటుందో చూద్దాం. ఎంట్రీ నుండి లోపల దాకా మొత్తం డెకరేషన్ చాలా బాగుంది. లోపలికి ఎంట్రీ చేయగానే చాలా మంది ఉన్నారు. ఇక మేము ఇప్పుడే స్టేజ్ ఎక్కుడు సెట్ కాదని అక్కడనైతే కూర్చున్నాం. మేము వచ్చేసరికి పెళ్లి కూడా అయిపోయింది. ఈ అన్ననైతే మన రాకేష్ అన్న వాళ్ళ అన్న చాలా బాగా మాట్లాడతాడు. ఇక ఒక దిక్కు అయితే ఫోటోలు కూడా దిగుడు స్టార్ట్ చేసిర్రు. పిల్లలైతే చాలా మంది గుర్తుపట్టిర్రు. మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది అందరు గుర్తుపట్టిన కొద్దీ, ఫోటోలు దిగిన కొద్దీ. మమ్మల్ని ఇంత అభిమానిస్తున్నారంటే అది మా అదృష్టం అనుకోవాలి. ఇక కాసేపు అయితే కూర్చొని స్టేజ్ అయితే ఎక్కేసినాం. స్టేజ్ ఎక్కినా కూడా చూడండి ఎంత పెద్ద లైన్ ఉందో. మేమైతే స్టేజ్ మీద ఓన్లీ ఫైవ్ మినిట్స్ మాత్రమే వెయిట్ చేసినాం. మమ్మల్ని కిరణ్ అన్న చూసి పక్క వాళ్ళని ఆపి మరీ మమ్మల్ని అయితే అక్కడికి పిలుచుకున్నాడు. మమ్మల్ని అయితే చాలా బాగా రిసీవ్ చేసుకున్నాడు. అంత బిజీలో ఉన్నా కూడా మాతో చాలా బాగా మాట్లాడిండు. మొత్తానికైతే ఇక స్టేజ్ ఎక్కి అన్నకు విష్ చేసి ఒక గిఫ్ట్ అయితే ఇచ్చేసినాం. ఫుడ్ తినడానికి వెళ్ళినాక ప్లేట్లు లేవన్నాక మా బావనైతే ఎక్కడి నుంచి తీసుకొచ్చిండేమో అందరికీ తీసుకొచ్చి అయితే వంచి పెడతాండు ప్లేట్లు. ఇక ఫుడ్ సెక్షన్ దగ్గరికి వెళ్ళినాక ఫుడ్ వచ్చేసి అయితే bagara rice, mutton curry and తలకాయ కర్రీ, ఎగ్ కర్రీ. చాలా బాగుంది ఫుడ్ కూడా, టేస్ట్ చాలా బాగుంది. మేమైతే ఫుడ్ వేసుకొని వచ్చి అందరం ఒక్కొక్కడ కూర్చొని అయితే ఫుడ్ అయితే తిన్నాం. మా లడ్డు చూడుర్రి టక్క టక్క తిని పోయి స్వీట్ అయితే తెచ్చుకొని తింటాండు. ఇక మా తిండి కాలేదని మా హ్యాండ్ బ్యాగులు అయితే లడ్డు కప్ప చెప్పినాం. ఇక మేమైతే తినేసి మళ్ళీ స్టేజ్ దగ్గరికి వెళ్ళాం. అయినా చూడుర్రి జనాలు అయితే స్టేజ్ మీద ఖాళీ అయితలేరు, అంతమంది ఉన్నారు. ఇక కిరణ్ అన్న పెళ్ళి అంటే మినిమం ఉంటదిలేండి. ఇక కాసేపు అయితే అక్కడనే కూర్చొని అన్నయ్య వాళ్ళతోనైతే మాట్లాడినాం. అందరూ మమ్మల్ని చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. ఫుడ్ కూడా చాలా బాగుంది. ఇక మొత్తానికైతే అక్కడ ఫంక్షన్ కంప్లీట్ అయిపోయినాక మేము కూడా ఇంటికి బయలుదేరినాం.